praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎర్రోళ్ల మహేష్, జిల్లా కార్యదర్శి రాజేష్ ఆధ్వర్యంలో 8158 వేల కోట్ల స్కాలర్షిప్లను విద్యార్థులకు వెంటనే విడుదల చేయాలని ఫీజు దీక్ష నిర్వహించారు. సంగారెడ్డి పట్టణం కొత్త బస్టాండ్ ఆవరణలో విద్యార్థులతో కలిసి ఫీజు దీక్ష నిర్వహించిన ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎర్రోళ్ల మహేష్, జిల్లా కార్యదర్శి రాజేష్ అనంతరం వారు మాట్లాడుతూ,
గత ప్రభుత్వంలో న్యాయం చేస్తానని మాటిచ్చి మాట తప్పారు. విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్స్ 8158 వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడి 19 నెలలు అవుతున్నా విద్యార్థుల బాధను అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. అయ్యో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంగారెడ్డి పట్టణంలో కొత్త బస్టాండ్ దగ్గర విద్యార్థులతో కలిసి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఫీజు దీక్ష నిర్వహిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు రావాల్సిన అన్ని సదుపాయాలతో సహా పెండింగ్లో ఉన్న 8158 వేల కోట్ల రూపాయలను ఫీజు రియంబర్స్మెంట్స్ తక్షణమే విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలని అన్నారు. మాకు తక్షణమే న్యాయం జరగకుంటే హలో విద్యార్థి చేలో కలెక్టర్ భారీగా విద్యార్థులతో కలిసి ఈ నెల 31న ముట్టడి కార్యక్రమం ఉంటుంది. మా విద్యార్థుల సమస్యలు తెలుసుకోవడానికి మాకు ఒక విద్యాశాఖ మంత్రిని తొందరగా ఇవ్వాలని అన్నారు. ప్రైవేటు స్కూళ్లలో, ప్రైవేట్ కాలేజీలలో విద్యార్థుల దగ్గర నుండి అధికంగా డబ్బులు వసూలు చేస్తున్న యజమానులను కూడా మీరు అరికట్టాలని మా దీక్ష తరపున మీకు మనవి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఎర్రోళ్ల మహేష్, జిల్లా కార్యదర్శి రాజేష్, ఎస్ఎఫ్ఐ సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అరకొరగా వసతులు కల్పిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం విద్యార్థులకు అందరికీ కూడా న్యాయం చేసే వరకు ఎస్ఎఫ్ఐగా పోరాటాలకు సిద్ధం కావాల్సిందిగా ఎస్ఎఫ్ఐ పిలుపునిస్తుంది. అలాగే హలో విద్యార్థి చలో కలెక్టరేట్ అని చెప్పేసి విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలపైన ఈ నెల 31వ తారీఖు నాడు కలెక్టరేట్ ముట్టడి కూడా పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి కూడా ఈ రకంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అలాగే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు దీక్షలు నిర్వహిస్తున్నాం. ఈ స్కాలర్షిప్లు ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో సెక్రటేరియట్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఎక్కడికక్కడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు కూడా విద్యార్థులను తీసుకెళ్ళి క్యాంప్ ఆఫీసులు కూడా ముట్టడిస్తాం, ఎమ్మెల్యేలను కూడా బయటికి రానియకుండా నిర్బంధం చేస్తామని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు కనుక విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రాజేష్. రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, దాంతోపాటు హాస్టల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 19 నెలలు అయి అమల్లోకి వచ్చి 19 నెలలు అవుతున్నా సరే ఇప్పటి వరకు విద్యారంగానికి అనేది ఒక విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి సిచ్యువేషన్.
అదేవిధంగా ఇదే గత సంవత్సరంలో చూసుకున్నట్లయితే టీఆర్ఎస్ గవర్నమెంట్ని, ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్ విద్యారంగానికి కుంటు పట్టిస్తుందని చెప్పేసి అన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటే ఈరోజు హాస్టల్లో ఉన్నటువంటి ఫుడ్ పాయిజన్లు, అదేవిధంగా అనేక మంది విద్యార్థిని విద్యార్థులు చనిపోతున్నా కూడా పట్టించుకోకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి సిచ్యువేషన్. దానికి తోడు ప్రైవేట్ కాలేజీలలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అని చెప్పేసి విద్యార్థుల దగ్గర అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తూ, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయకపోవడం వల్ల ప్రైవేట్ విద్యా సంస్థలో ఉన్నటువంటి వాళ్ళకు రావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఇవ్వక, వాళ్ళ ఎడ్యుకేషన్ దాంతోపాటు హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళలేకపోవడం, దాంతోపాటు జాబ్కి నోటిఫికేషన్కి అప్లై చేసుకోలేకపోవడం వల్ల విద్యార్థులు అనేక మంది రోడ్లపైన తిరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. ఈ రాష్ట్రానికి తొందరగా విద్యాశాఖ మంత్రిని కేటాయించాల్సిందిగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.